హాయ్ అండి, సమాజ మందిరాన్ని చూడాలని ఎంతమందికి ఉంది? సో ఇదే సమాజ మందిరం. దీన్ని లోపల ఎలా ఉంటుందో చూపిస్తా చూసేయండి. దీన్ని అయితే ఇక్కడ బెతక్నేసేత్ అంటారు. యాక్చువల్గా అయితే ఇక్కడికి లోపలికి లేడీస్కి అయితే ఎలా ఉండదు, బట్ నేనైతే పర్మిషన్ తీసుకుని వెళ్ళాను. ఇక్కడ ఓన్లీ జెంట్స్ మాత్రమే ఉంటారు, లేడీస్కి సపరేట్గా రూమ్ ఉంటుంది సైడ్. ఇంకొకటి ఏంటనంటే వీళ్ళు డేలో త్రీ టైమ్స్ కూడా సమాజంగా కూడుకుని దేవుని స్తుతించుకునే ప్లేస్ ఇదే. ధర్మశాస్త్రాన్ని కూడా పఠిస్తారనమాట ఇక్కడే కూర్చొని. ఈ బ్లూ కలర్ కర్టెన్ కనిపిస్తుంది కదా, దాని వెనకతలే ధర్మశాస్త్ర గ్రంథ చుట్టలు అనేవి దాచిపెట్టి ఉంచారు. వాటిని నేను టచ్ చేయడానికి లేదు కాబట్టి నేను లోపలికి వెళ్ళలేదు. అవి ఎప్పుడు తీస్తారనంటే బయటకి షబాత్కి లేదన్నా ఏదన్నా పండుగలు ఉన్నా వాటికి తీసి చదివి వినిపిస్తారు. రబ్బీ చదివితే మిగతా వాళ్ళందరూ కూడా వింటారనమాట. సో ఇదే ఈ సమాజ మందిరం ఎలా ఉందో చెప్పండి. ఇంకా ఇక్కడ ఒక ఆయన కనిపిస్తూ ఉన్నారు కదా, ఈయన ఏజ్ ఎంత ఉంటుందో తెలుసా? హండ్రెడ్ ఇయర్స్ దాటే ఉంటుంది అనమాట. అయినా సరే హెల్తీగా ఉండి ఈ సమాజ మందిరాన్ని జాగ్రత్తగా చూసుకుంటున్నారు. నచ్చితే ఒక లైక్.